హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనము బారాషాహీద్ దర్గా ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఈ దర్గా దేనికి ప్రసిద్ధి, రొట్టెల పండుగకు ఈ బారాషాహీద్ దర్గాకు సంబంధం ఏమిటి, ఇక్కడికి వచ్చే భక్తులకు దొరికే సదుపాయాలేమిటి, రెండు వేల ఇరవై ఐదులో రొట్టెల పండుగ ఎప్పటి నుంచి నిర్వహిస్తారు అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. బారాషాహీద్ దర్గా ఇది నెల్లూరు దర్గామిట్ట స్వర్ణాల చెరువు ఒడ్డున ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనూ, నెల్లూరు బస్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ల దూరంలోనూ అందుబాటులో ఉంటుంది. పండుగ నుండి నాలుగు రోజుల పాటు మహోత్సవంగా జరిగే ఈ రొట్టెల పండుగ ఉత్సవానికి హాజరయ్యే భక్తుల కోసము నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రత్యేకంగా బస్సులు దర్గా వద్దకు నడుపుతారు. ఈ బస్సుల్లో కానీ ఆటోల్లో కానీ మనము దర్గా వద్దకు చేరుకోవచ్చు. ఈ రొట్టెల పండుగ మహోత్సవానికి భక్తులు తండోపతండాలుగా హాజరై స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ మహోత్సవాన్ని జరుపుకొని భక్తి శ్రద్ధలతో దర్గాను దర్శించుకుంటారు. బారాషాహీద్ దర్గా విషయానికి వస్తే దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇస్లాం మత ప్రచారం కోసం సౌదీ నుంచి, మక్కా నుంచి పన్నెండు మంది తరక్మాన్లు అనబడే వీరులు సంచరిస్తూ భారతదేశానికి వచ్చారు. ఆ సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పరిపాలన, నెల్లూరులో నవాబుల పరిపాలన ఉండేది. వారు దేశంలో పర్యటిస్తున్నప్పుడు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇతర మతస్థులకు మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో తరక్మాన్లు ప్రాణత్యాగం చేశారు. అలా ప్రాణత్యాగం చేసిన వారిలో పన్నెండు మంది మొండాలను వారు వాహనాలుగా ఉపయోగించిన గుర్రాలు తీసుకుని వచ్చి నెల్లూరులోని దర్గామిట్ట నెల్లూరు చెరువు వద్ద పడేశాయి. ఆ మొండాలు భూమిలో కలిసి అక్కడే వారు సమాధులయ్యారు. భక్తులు ఆ ప్రదేశంలోనే వారికి సమాధులు నిర్మించి ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం ఇక్కడ మొహరం నెలలో జరిగే గంధ మహోత్సవానికి దేశ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూలై ఆరవ తేదీ నుంచి ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మొహరం పర్వదినాల్లో హిందూ ముస్లింలు కలిసి నెల్లూరు చెరువు బారాషాహీద్ దర్గా వద్ద వివిధ కోర్కెలు కోరుతూ నెరవేరిన కోర్కెల కోసం మొక్కులు తీర్చుకుంటూ రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటూ జరుపుకునే ఈ పండుగనే రొట్టెల పండుగ అంటారు.
ఈ రొట్టెల పండుగలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ రొట్టెల పండుగలో పాల్గొనేందుకు దేశ నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు వస్తారు. ఆర్కాటు నవాబు కోరిక నెరవేరడంతో మరుసటి ఏడాది దర్గాకు వచ్చి కృతజ్ఞత తెలియజేస్తూ స్వర్ణాల చెరువులో రొట్టె విడిచినట్లు ఒక కథనం. ఆ సంఘటన తరువాతే రొట్టెల పండుగ మొదలైందని చెబుతారు. పంతొమ్మిది వందల ముప్పైలలో ఈ రొట్టెల పండుగ మొదలై క్రమం తప్పకుండా ఇప్పటికీ జరుగుతూ వస్తూ ఉంది. ఇంటి దగ్గర రొట్టెలు చేసుకొని వచ్చి చెరువులోని నీళ్ళలో దిగి తలపై ముసుగు వేసుకొని మార్పిడి చేసుకుంటూ ఉంటారు భక్తులు. ఆరోగ్యం గురించి మొక్కు ఉంటే దాని ఫలితం కనిపిస్తే మరుసటి ఏడాది ఆరోగ్య రొట్టె కావాల్సిన వారికి పంచి మొక్కు చెల్లిస్తారు. ఇలాగే విద్య రొట్టె, పెళ్లి రొట్టె, సౌభాగ్య రొట్టె, సంతాన రొట్టె, వీసా రొట్టె, అభివృద్ధి రొట్టె ఇలా ఎన్నో రకాల రొట్టెలు ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. వివిధ కోర్కెలకు సంబంధించి స్వీకరించుకున్న రొట్టెలకు బదులుగా తిరిగి మరుసటి సంవత్సరం ఒకటికి రెండు రొట్టెల చొప్పున ఈ స్వర్ణాల చెరువు వద్ద భక్తులు పంచుతారు. మిగిలిన వాటిని ఈ చెరువులోనే వదిలేస్తారు. ఇది ఫలానా కోర్కెకు సంబంధించిన రొట్టె అని సులభంగా గుర్తించేందుకు బ్యానర్లు ఏర్పాటు చేస్తారు. మత సామరస్యానికి ప్రతీకగా జరిగే ఈ రొట్టెల పండుగలో రొట్టెలు మార్పిడి చేసుకున్న భక్తులు జిల్లాలోని కసుమూరు, అనుమసముద్రంపేటలోని దర్గాలను కూడా సందర్శిస్తారు. ఈ రొట్టెల పండుగ జరిగే సమయంలోనే బారా షాహిద్ దర్గాలో గంధ మహోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. అసలు ఈ రొట్టెల పండుగను ఎవరు ప్రారంభించారు అంటే, ఆర్కాటు నవాబుల కాలంలో నెల్లూరు చెరువు వద్ద రజకులు బట్టలు ఉతికేవారు. ఈ సందర్భంలో రజకులైన భార్యాభర్తలు చెరువులో బట్టలు ఉతుకుతుండగా పొద్దుపోవడంతో అక్కడే నిద్రపోయారట. రజకుని భార్యకు అక్కడ సమాధులైన బారాషాహిదులు కలలోకి వచ్చి ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, సమాధుల పక్కన ఉన్న మట్టిని తీసుకువెళ్ళి ఆమె నుదుటిపై రాస్తే కోలుకుంటుందని చెప్పారు. ఉదయాన్నే భార్యాభర్తలిద్దరూ గ్రామంలోకి వెళుతుండగా ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, ఆమెకు సరైన వైద్యం చేసిన వారికి విలువైన బహుమతి అందజేస్తామని దండోరా వేస్తుంటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రజకుడు తన భార్యకు కలలో వచ్చిన విషయాన్ని నవాబు ఆస్థానంలో ఉన్న వారికి వివరిస్తారు. దీంతో రాజు తన అనుచరులను నెల్లూరు చెరువు వద్దకు పంపి అక్కడ మట్టిని తెప్పించుకుని రాజు భార్య నుదుటిపై పూస్తాడు. వెంటనే ఆమె ఆరోగ్యం కుదుటపడుతుంది. దాదాపు ఆ రాజుకు పట్టలేనంత సంతోషంతో తన భార్యతో కలిసి నెల్లూరు చెరువు సమీపంలోని సమాధుల వద్దకు వచ్చి బారాషాహిదులకు ప్రార్థనలు చేసి తమ వెంట తెచ్చుకున్న రొట్టెల్లో కొన్నింటిని అక్కడి వారికి పంచారు.
అలా అప్పటి నుండి ఈ రోజు వరకు ఆ ఆనవాయితీ ప్రకారము రొట్టెల మార్పిడి జరుగుతుంది. కోర్కెలు తీరిన వారు రొట్టెలను తీసుకొని దర్గా వద్ద చెరువులో తడిపి మరొకరికి ఇవ్వడం, కోర్కెలు కోరుకునేవారు వాటిని తీసుకోవడం అప్పటి నుంచి ఆచారంగా వస్తున్నది. ఇలా ఆ విధంగా రొట్టెలు మార్పిడి చేసుకోవడం అది రొట్టెల పండుగగా మారింది. అప్పట్లో ఈ పండుగను మొహరం నెలలో ఒక్కరోజు మాత్రమే జరుపుకునేవారు. కాలగమనంలో భక్తుల తాకిడి ఎక్కువై కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొంటుండడంతో ఈ పండుగ నాలుగు రోజులుగా జరుపుకుంటున్నారు. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్ణయించింది. ఈ మొహరం నెలలో జరిగే ఈ బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ ఉత్సవాలకు దేశ నలుమూలల నుంచి కాక ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుని రొట్టెలను తీసుకువెళ్ళి తిరిగి మరుసటి సంవత్సరం వచ్చి రొట్టెలను ఇక్కడ చెల్లించి వెళుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చే భక్తులకు ఆహార కొరత లేకుండా చేయడానికి ఇక్కడ మూడు రోజుల పాటు అన్నదానం నిర్వహిస్తారు. ఫ్యామిలీతో వచ్చే ఏ కుటుంబమైనా సరే ఆహారం కోసం వెతుక్కోవలసిన అవసరం లేకుండా ఇక్కడ అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఈ నెల్లూరు చెరువులో ఏపీ టూరిజం వారి ఆధ్వర్యంలో బోట్ షికారు కూడా మనకు అవైలబుల్గా ఉంది. తగిన రుసుము చెల్లించి ఈ బోట్ షికారులో మనం పాల్గొనవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులు స్టే చేయాలనుకుంటే ఈ దర్గాకు వన్ కిలోమీటర్ రేడియస్లోనే వివిధ హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. ఆయా హోటల్స్లో మనం స్టే చేయవచ్చు. జూలై ఆరు నుంచి జరగబోవు రొట్టెల పండుగ మహోత్సవానికి దర్గాను సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా పెయింటింగ్ పనులు పూర్తి చేస్తున్నారు. మరోవైపు వాటర్ ప్రూఫ్ షెల్టర్స్ను కూడా నిర్మిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసము నీటి సౌకర్యార్థం నీటి వసతిని కూడా కల్పిస్తున్నారు. మరోవైపు స్వర్ణాల చెరువు ఒడ్డును శుభ్రంగా క్లీన్ చేయిస్తున్నారు. ఈ స్వర్ణాల చెరువు ఒడ్డున గల ఈ బారాషాహీద్ దర్గా విశాలమైన మైదాన ప్రాంతంలో నెలకొని ఉంది. ఇక్కడ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అంతేకాకుండా స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకుంటున్న సమయంలో కానీ, స్నానానికి దిగిన సమయంలో కానీ పొరపాటున నీటి లోపలికి వెళ్ళిపోతే వాళ్ళను కాపాడటానికి గజ ఈతగాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు.
ఇవండి నెల్లూరులో ఉన్న బారాషాహీద్ దర్గా విశేషాలు, వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.